భూముల ధరలకు రెక్కలు రావడంతో అక్రమార్కుల కన్ను చెరువులు, నాలాలపై పడటం సర్వసాధారణమైపోయింది. దానికి ప్రజాప్రతినిధుల అండ తోడవడంతో వందల ఎకరాల భూమి అన్యాక్రాంతమవుతోంది. చిన్న చినుకు పడితే చాలు రోడ్లన్నీ చెరువులుగా మారే పరిస్థితి. కరీంనగర్ పట్టణం, పరిసర గ్రామీణ ప్రాంతాల్లో ఈ దృశ్యాలు సాక్షాత్కరిస్తున్నాయి. దీంతో హైడ్రా తరహాలో ఆక్రమణలపై ఉక్కుపాదం మోపాలనే డిమాండ్ స్థానిక ప్రజల నుంచి వెల్లువెత్తుతోంది.
కరీంనగర్తో పాటు చుట్టుపక్కల ఉన్న చెరువులు, కుంటలు కబ్జాల పాలవుతున్నాయి. నగరంలోని తీగలగుట్టపల్లి, ఆరేపల్లిలో ఇప్పటికే కొన్ని కుంటలు కనిపించకుండా పోగా బొమ్మకల్, తీగలగుట్టపల్లి, ఆరేపల్లి, అలుగునూరులో చెరువులు, కుంటలు క్రమక్రమంగా కుచించుకుపోతున్నాయి. లోయర్ మానేరు డ్యాం FTL పరిధిలోనూ జోరుగా అక్రమ నిర్మాణాలు వెలుస్తుండటంతో నీరు బయటకు వెళ్లలేని పరిస్థితి నెలకొంది. హైదరాబాద్లో అక్రమ కట్టడాల్ని కూలుస్తున్న హైడ్రా తరహాలోనే కరీంనగర్కు ఒక అథారిటీ కావాలనే డిమాండ్ స్థానికుల నుంచి వినిపిస్తోంది.
ఇక్కడ సీతారాంపూర్లో ఇప్పుడు శిఖం భూములు అనేటివి ఎప్పటి నుంచో కబ్జాలకు గురవుతూనే ఉన్నాయి. 71 సర్వే నెంబర్ కూడా మేము అది ఆ బావిలు పూడ్చేటప్పుడు కూడా మేము ఫిర్యాదు చేయడం జరిగింది. అది అర్ధరాత్రి పూడ్చి పడేసిర్రు. అది ఇంకా కూడా మేము ఫిర్యాదులు చేస్తున్నాం. అక్కడ బోర్డులు కూడా వాతున్నారు. రెవెన్యూ అధికారులు వచ్చి ప్రభుత్వ స్థలం బోర్డు వాతినా కూడా తెల్లారేసరికి బోర్డు వీక్ పడేస్తుర్రు. కాబట్టి దీని గురించి ఏదో తూతు మంత్రంగా కాకుండా, నామమాత్రంగా కాకుండా పటిష్టంగా చర్యలు తీసుకొని దానికి హద్దులు నిర్ణయించి అక్కడ ఒక బోర్డు వాతి అక్కడికి ఎవరు రాకుండా చర్యలు తీసుకోవాలని చెప్పేసి మేము కోరుతున్నాం.
కొత్తపల్లి పట్టణంలో ముఖ్యంగా కొన్ని ఫంక్షన్ హాళ్ళు మరియు కొన్ని హోటళ్ళు, అలాగే ఇతర వ్యాపారాలకు సంబంధించిన కొన్ని కన్స్ట్రక్షన్లు జరిగినాయి. వీటిని వెంటనే మున్సిపల్ సిబ్బంది కానీ రెవెన్యూ సిబ్బంది కానీ ముందుకు వచ్చి వీటిని, ఈ అక్రమ కట్టడాలను వెంటనే కూల్చివేయాలని మేము కోరుకుంటున్నాం.
గతంలో ఊర చెరువులతోని గ్రామీణ ప్రాంతాల్లో ఊట బాగా ఉండి బావులలో నీళ్లు ఎక్కువగా ఉంటుండే. FTL కింద, బఫర్ జోన్ కింద పర్మిషన్లు ఇచ్చి అడ్డగోలుగా కన్స్ట్రక్షన్ చేసి కొత్తపల్లి చెరువు 500 ఎకరాల దానిక ఉండే, కానీ కాకపోతే ఏంటంటే ఇప్పుడు ఒక 100-150 ఎకరాలు అలా ప్లాటింగ్ చేయడం కానీ కన్స్ట్రక్షన్ చేయడం కానీ జరిగింది. అలా పైన తక్షణ చర్యలు తీసుకోగలరని ఈ సందర్భంగా నేను చెప్పడం జరుగుతుంది.
కరీంనగర్ మున్సిపల్ కార్పొరేషన్లోని విలీన గ్రామాలతో పాటు సమీపంలోని గ్రామాల్లోని చెరువులు, కుంటల శిఖాల్లో అక్రమంగా షెడ్లు, భవనాలు నిర్మిస్తున్నారు. పక్కనే ఉన్న పట్టా భూమి కొనుగోలు చేసి అనంతరం క్రమంగా చెరువులు, కుంటల శిఖాల్ని కలిపేసుకుంటున్నారు. అలా కోట్లాది రూపాయల విలువైన భూములు అన్యాక్రాంతమవుతున్నాయి. అక్రమాలపై ఉక్కుపాదం మోపాల్సిన అధికార యంత్రాంగం చూసి చూడనట్లు వ్యవహరిస్తోందనే ఆరోపణలు వినిపిస్తున్నాయి. కరీంనగర్లోని lower Maneru dam full tank level ఏరియాలో హాళ్లు, గోదాములు వెలుస్తున్నాయి. ప్రణాళిక ప్రకారం ముందస్తుగా మట్టి, రాళ్లతో నింపి ఆ తరువాత కొన్నాళ్లకు నిర్మాణాలు చేస్తున్నారు. నీటిపారుదల, మున్సిపల్ ఆఫీసర్ల చేతివాటం, బడా లీడర్ల భరోసాతోనే ఈ అక్రమ దందా సాగుతోందన్న ఆరోపణలు వినిపిస్తున్నాయి.
వర్షాలు భారీగా పడినప్పుడు ఈ ప్రాంతం అంతా కూడా మునిగిపోతూ ఉన్నది. ఇక్కడ దీన్ని అడ్డుగా గోడలు పెట్టి ఈ చెరువును మొత్తం అందరూ కూడా కబ్జా చేసారు. పెద్ద పెద్ద బిల్డింగ్లు, ఫంక్షన్ హాళ్ళు, మరియు వ్యాపార సంస్థలు నిర్మాణం చేపట్టి అక్రమంగా ఈ చెట నిర్మాణాలు చేపట్టి వారిపై కఠిన చర్యలు తీసుకొని ఈ చెరువును కాపాడవలసిందిగా, భావి తరాలకు ఈ చెరువు ఉపయోగపడేలా చేయవలసిందిగా పట్టణవాసిగా, కొత్తపల్లి పట్టణవాసిగా ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తా ఉన్నాను.
కరీంనగర్ నియోజకవర్గంలోనైతే గత 20 సంవత్సరాలుగా ఒకే పాలకుడి చేతిలో నియోజకవర్గం ఉండగా మొత్తం వారి ఎంబడి ఉన్న చోటా మోటా లీడర్లు అండదండలతోని వారి కనుసైగల్లో కరీంనగర్ నియోజకవర్గాన్ని మొత్తం పిప్పి పిండి చేస్తూ కరీంనగర్ కాన్స్టిట్యున్సీ కానీ ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా ప్రభుత్వ భూములు ఎక్కడ అన్యాక్రాంతికి గురైనా దాన్ని గవర్నమెంట్ గుర్తించి వెలికి తీయాలని సామాన్య ప్రజలుగా నేను విజ్ఞప్తి చేస్తున్నాను.
కరీంనగర్ సిపిగా అభిషేక్ మొహంతి బాధ్యతలు చేపట్టాక అక్రమార్కులపై కేసులు నమోదు చేసి జైలుకు పంపడంతో కబ్జాలు కొంతమేర నిలిచిపోయాయి. భూ కబ్జాదారుల నుంచి చెరువులు, శిఖం భూముల్ని రక్షించాలంటే హైడ్రా లాంటి వ్యవస్థను తీసుకురావాలని స్థానికులు కోరుతున్నారు.